సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఈరోజు నేను గూడూరు ప్రాంతంలో ఉన్నాను. ఈ పగలు ఈ రాత్రి గూడూరులో దేవుని వాక్యం అందిస్తూ ఉన్నాను. పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు మంగళవారం కదా, ఉదయం 10 గంటలకి మందిరంలో sister Jyothi Jeremiah YouTube channel నుంచి లైవ్ అందించబడుతుంది. ఈ ప్రత్యేక ప్రార్థనలో మీరు కూడా పాలిభాగస్తులు కాగలరని ప్రేమతో మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈ శనివారం సాయంత్రం 7 గంటల నుండి 9:30 వరకు యూత్ కాన్ఫరెన్స్ ఉంది. మీ యవ్వన బిడ్డలను ఈ యవనస్తుల సదస్సుకు పంపి వారు ఆత్మీయంగా కట్టబడినట్లుగా వారిని పురికొల్పాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. నిన్నటి దినం మూత వేయబడని ప్రతి పాత్ర అపవిత్రం వాక్యం విన్నాం కదా. నిజమే, మన శరీరం ఒక పాత్ర అయితే ఈ పాత్రలో అనేక అవయవాలు ఉన్నాయి. కళ్ళు, చెవులు, నోరు, నాలుక, హృదయం. వీటన్నిటికీ మనం మూత వేసుకోవాలి. మూత వేసుకుంటే పవిత్రం, మూత తీస్తే మూత వేయకుండా అలాగే తీసించితే అపవిత్రం అనే మాట విన్నాం కదా. భక్తుడైన సొలొమోను గారు మంచి ఆత్మీయుడే ప్రారంభంలో, ముగింపు ఆయన ఆత్మీయ జీవితం కంపుకొట్టుకుపోవటానికి బొక్కావాని తైలం, దేవుడు సొలొమోను తైలంలాగా తయారు చేశాడు. ఆ తైలంలో సచ్చని ఈగలు పడ్డాయి. ఈ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడు, నీవు నేను తైలం వంటి వారు. తైలాన్ని జాగ్రత్తగా మూత వేసుకొని కాపాడాలి. అవసరం వచ్చినప్పుడు తీయటం, తతిమా సమయాల్లో మూత వేయటం, ఈ కంట్రోల్, ఈ నిగ్రహ శక్తి ప్రతి క్రైస్తవుని జీవితంలో ఉండునుగాక. లేకపోతే తైలం లాంటి నీ జీవితం చచ్చిన ఈగలు పడి పాడైపోయే ప్రమాదం ఉంది. ప్రతి క్రైస్తవుడు మరి ప్రాముఖ్యంగా నోటికి తాళం వేసుకోవాలి, నోటికి మూత వేసుకోవాలి. భక్తుడైన సొలొమోను గారు ఇలా అంటాడు. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 2-3 వచనాలు. నీవు తిండిబోతువైన యెడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము, రుచిగల పదార్థములను ఆశించకుము, అవి మోసపుచ్చు ఆహారములు.
నోటికి నాలుకకు తాళం వేసుకోవాలి. ఏది పడితే అది తిని, ఎంత పడితే అంత తిని, కుక్కలు తిండికి ఆతృత పడినట్లుగా తిండికి ఆతృత పడి మన ఆరోగ్యాన్ని, మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోకూడదు. భక్తుడు అంటాడు, నువ్వు తిండిపోతువైన ఎడల తిను, మితంగా తిను, తిను, ఉపవాసం ఉంటూ తతిమా సమయాల్లో తిను. కొంతమంది ఒక్క పూట కూటికి కూడా ఆగలేరు. ఒక్క పూట ఉపవాసం ఉండటం కూడా కొందరికి చేత కాదు. ఒక్కరోజు కడుపు చంపుకోవటం కూడా కొంతమంది వల్ల కాదు. సన్నగానే ఉంటారు చూస్తే. కొంతమంది చెప్తారు, అన్నయ్య ఒక్క పూట కూడా తిండికి ఆగలేను అన్నయ్య. ఏమనుకోకండి, ఒక్క పూట తిండి కూడా ఆగలేని ఏశావు భ్రష్టుడు కాలేదా? ఒక్క పూట కూటి కోసం ఏశావు జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్న దయనీయ స్థితికి తను దిగజారలేదా? తమ్ముడు, చెల్లి, తిండి విషయంలో జాగ్రత్త. దైవజనుడిగా నా హృదయపు లోతులో నుంచి ఈ మాట చెప్తున్నాను. మీరు దీర్ఘకాలం బ్రతకాలి, దీర్ఘాయుష్తో బ్రతకాలి. దేవుడు మీకు ఇచ్చిన ఆయుష్ కాలం అంతా ఆరోగ్యంగా బ్రతకాలి. ఆరోగ్యంగా బ్రతకాలంటే ఓ భక్తుడు ఇలా అంటాడు, ఆహారాన్ని మెడిసిన్గా తీసుకుంటే మెడిసిన్ వేసుకునే విన్నారా? ఆహారాన్ని మెడిసిన్గా తీసుకుంటే ఇక మనిషి జీవితంలో మెడిసిన్ వేసుకునే అవసరం ఉండదట. అంటే ఆవితి కాకుండా తింటే లేనిపోయిన మాయదారి రోగాలు వస్తాయి. రోగాలు రావటం దేవుడు ఎరుగు. అర్ధాయుష్తో చనిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. క్రైస్తవ జనమా, మనం భక్తి కలిగిన వాళ్ళం. మనం ఎక్కువ కాలం బ్రతకాలి, దీర్ఘాయుష్తో జీవించాలి. నువ్వు ఎక్కువ కాలం బ్రతికితే మాలాంటి అనేక మంది భక్తుల కొరకు ప్రార్థిస్తారు, నశించిపోతున్న ఆత్మల కొరకు దేవుని దగ్గర విలపిస్తారు కదా. దీర్ఘాయుష్, దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా బ్రతుకున్నట్లుగా ప్రతి క్రైస్తవుడు గొంతుకు కత్తి పెట్టుకోవాలి. అంతేనా? ఆరోగ్యం కోసమేనా? దానికి మించి తిండిపోతనం నీ భక్తి జీవితం మీద చాలా దాడి చూపిస్తుంది. తిండిబోతులు నిద్రబోతులు అవుతారు, సోమరిబోతులు అవుతారు, తిరుగుబోతులు అయ్యే ప్రమాదం ఉంది. విన్నారా? తిండిబోతనం ఒకడిని నిద్రబోతుగా చేస్తుంది, సోమరిపోతుగా చేస్తుంది, తిరుగుబోతుగా చేస్తుంది. తమ్ముడు, మితిమీరి తింటున్నావా? ఒక్క పూట కూడా ఉపవాసం ఉండటం, శరీరాన్ని కంట్రోల్ చేసుకోలేని స్థితిలో బ్రతుకుతున్నావా? ఒకవేళ నువ్వు తిండిబోతువైతే, సొలొమోను చెప్పాడు కానీ చేయలే.
సొలొమోను జీవితం చూడండి. సొలొమోను భయంకరమైన తిండిబోతు అని నేను అనను, కానీ భయంకరమైన తిండిబోతనాన్ని ప్రోత్సహించాడు. సొలొమోను ఒక్కరోజు భోజనానికి వారి ఇంట్లో, వారి రాజభవనంలో ఉండే వంట ఏ రేంజ్లో ఉందో ఒకసారి బైబిల్లో మీకు జ్ఞాపకం చేస్తాను. రాజుల మొదటి గ్రంథం 4వ అధ్యాయం 22, 23 వచనాలు. ఒక్కొక్క దినమునకు సొలొమోను భోజన సామాగ్రి ఎంత అనగా 600 తూముల సన్నపు గోధుమ పిండి, 1200 తూముల ముతక పిండి, కొవ్విన ఎడ్లు 10, విడి ఎడ్లు 20, 100 గొర్రెలు, ఇవియుగాక ఎర్రదుప్పులు, దుప్పులు, జింకలు, కొవ్విన బాతులు తేబడెను. విన్నారా? ఎంత విచిత్రమో చూడండి. కొవ్విన ఎడ్లు 10, విడి ఎడ్లు 20, మొత్తానికి 30, 100 గొర్రెలు. ఇది సంవత్సరానికి మెనూ కాదు, నెలకు మెనూ కాదు. ఒక్క పూటకొచ్చేసరికి కొవ్విన ఎడ్లు 10, విడి ఎడ్లు 20, మొత్తం ఎంత? 30. 100 గొర్రెలు, 100 గొర్రెలు, 30 ఎడ్లు ఒక్క రోజుకు. సార్ ఎంత తిండిపోతాను? ఇది సరిపోక ఎర్ర దుప్పులంట, ఆహా దుప్పులంట, ఓహో, ఆ తర్వాత కొవ్విన బాతులంట. ఉన్న కొవ్వు సరిపోలా. ఆ కొవ్వింది తిని తిని క్రొవ్వు పట్టిన వాడై కామాతృతతో 1000 మందిని వివాహం చేసుకుని ఏమంటాడో తెలుసా? 1000 మంది పురుషుల్లో ఒక్కడినైనా మంచోడిని చూసే కానీ 1000 మంది స్త్రీలలో ఒక్కదాన్ని కూడా మంచిదాన్ని చూడలేదు అంటాడు. నేను ఆ మాట అంటున్నందుకు వేరే రకంగా అనుకోకండి సార్. అసలు మనం మంచోళ్ళం అయితే కదా సార్, కామెరలేనోడికి లోకమంతా పచ్చగా కనపడిద్ది అన్నట్లు ఈ విపరీతమైన తిండిపోతాను. 30 ఎడ్లు, కొవ్విన ఎడ్లు 10, 100 గొర్రెలు. సార్ వినండి, ఇది నెల మెను కాదు, సంవత్సరం మెను కాదు, ఒక్క రోజుకొచ్చి మెను. ఈ తిండిపోతాను కామాతృత వైపు నడిపించింది. తస్మాత్ నోటికి తాళం పెట్టుకో, మితంగా తిను. మరోసారి ఈ మాట చెప్తున్నాను, గుండెల్లో రాసుకోండి. ఆహారాన్ని మెడిసిన్గా తీసుకుంటే మెడిసిన్తో నీకు పని ఉండదు. చూసుకో, ఈరోజు నాన్ వెజ్ తిన్నావా, 4-5 రోజులు దాన్ని ముట్టుకోకు. కూరగాయలు తిను, ఆకుకూరలు తిను. అలాగనే ఆకుకూరలే తినమని నేను చెప్పను సుమి, వాక్యం మాంసాన్ని తినొచ్చు అని చెప్తుంది. ఈ మధ్య కొంతమంది క్రైస్తవుడు మాంసం తినేది, నువ్వు కొత్త బైబిల్ రాయొద్దు.
ఆరోగ్యం కోసం ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలి. అయితే తస్మాత్ ఒకటి గ్రహించండి, ఆరోగ్య జాగ్రత్తలు ఎన్ని తీసుకున్నా ఆయుష్ ఆరోగ్యం దేవుని చేతిలో ఉంది అని మర్చిపోకండి. అన్న, ఆయుష్ ఆరోగ్యం దేవుని చేతిలో ఉంది కాబట్టి ఎలా పడితే అలా తింటానన్నా అని అన్నావా? వెర్రోడివి, బుద్ధి లేని దానివి, జ్ఞానం దేవుని వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేని ప్రజలమని ఇట్టే మనం అర్థం చేసుకోగలుగుతాం. పిల్లలారా, మీరు దీర్ఘాయుష్తో బ్రతకాలి. మీలాంటి భక్తి కలిగిన వాళ్ళు అనేక సంవత్సరాలు బ్రతికితే మాలాంటి అనేక మంది దైవ సేవకుల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు కన్నీళ్లు కారుస్తూ ప్రార్థిస్తారు. జాగ్రత్త, జాగ్రత్త. బీపీ ఉందా? ఉప్పు అసలు ముట్టుకోకు. నీ నాలుక రుచి కంటే నువ్వు ఎక్కువ కాలం బ్రతకాలి. ఎందుకు? దేవుని పని కొరకు. ఏదో ఒక సందర్భంలో ప్రార్థిస్తావు కదా, ఆ ప్రార్థన ప్రపంచానికి జీవాన్ని పోస్తుంది. ప్రపంచానికి జీవాన్ని పోసే నీవే నీ జీవాన్ని తిండిపోతనంతో తీసేసుకుంటే ఎలా? జాగ్రత్త. రెండవది, నోటికి తాళం వేసుకోవాలి. మాట ఉందో చూసారా? చాలా జాగ్రత్తగా నాలుక నోటి మాటలు కడు జాగ్రత్తగా ఉంచాలి. చూడండి, ఎందుకు నాలుకను కడు జాగ్రత్తగా ఉంచాలి? మాట విషయంలో ఎందుకు జాగ్రత్తగా ఉండాలి? చూడండి, కీర్తనల గ్రంథం 64వ కీర్తన 8వ చరణం. వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణం, వారిని చూచు వారందరూ తల ఊచుదురు. వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణం. ఏమన్నారు? వారు కూలిపోతున్నారు. ఎందుకు కూలిపోతున్నారు? వాళ్ళ కుటుంబాలు ఎందుకు కూలిపోయాయట? ఎందుకు కూలిపోయాయట? వారు కూలిపోవటానికి వారి నాలుకే కారణం. తమ్ముడు, చెల్లి, కట్టేదైనా కూలగొట్టేదైనా నీ నాలుకే. విన్నారా? మరలా చెప్తున్నాను, ఈ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్, మీరుంటున్న ఇల్లుంది చూసారా? ఆ ఇల్లు డబ్బుతో కట్టుకోగలం. కుటుంబాన్ని డబ్బుతో కట్టుకోలేవు. కుటుంబాన్ని జ్ఞానంతో కట్టుకోగలుగుతాం, జ్ఞానయుక్తమైన మాటలతో కట్టుకోగలుగుతాం. వారు కట్టబడాలన్నా నాలుకే కారణం, కూలిపోవాలన్నా నాలుకే కారణం. తమ్ముడు, చెల్లి, నా వైపు చూడండి. ఓ మాట మిమ్మల్ని అడుగుతాను, మీ కుటుంబం కట్టబడుతున్నట్లుగా ఉందా? కూలిపోతున్నట్లుగా ఉందా? భార్యాభర్తల మధ్యలో ఉన్న బంధాలు, సంఘంలో తోటి విశ్వాసులతో ఉన్న బంధాలు, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్యలో ఉన్న బంధాలు కట్టబడుతున్నట్లుగా ఉన్నాయా? కూలిపోతున్నట్లుగా ఉన్నాయా? నాలుక సరైంది కాకపోతే వారు కూలుటకు వారి నాలుకే కారణం. ఓ విచిత్రమైన సాక్ష్యం.
జార్ చక్రవర్తులు రష్యా దేశాన్ని పరిపాలన చేస్తున్న రోజులు. ఆ కాలంలో ఒకడు జార్ చక్రవర్తులకు వ్యతిరేకంగా రకరకాల కార్యక్రమాలు, ఉద్యమాలు చేసేవాడు. ఓ రకంగా దేశ ద్రోహిగా బ్రతుకుతూ ఉండేవాడు. ఆ జార్ చక్రవర్తుల్లో నికోలస్ అనే రాజు ఆ దేశాన్ని పరిపాలన చేస్తున్న రోజుల్లో ఆ వ్యక్తి దేశద్రోహం క్రింద ఉరి వేయబడటానికి ఉరి శిక్ష ఖరారైంది. ఉరి శిక్ష ఖరారై పలానా రోజు ఈయన ఉరేయబడతాడు అని డేట్ ఇచ్చారు. ఆ జార్ చక్రవర్తుల కాలంలో అధికారులు ఉరికమ్మం దగ్గరికి ఆ వ్యక్తిని తీసుకుని వెళ్ళి ఉరేశారు. కాకపోతే బాధ విచిత్రం ఏంటంటే ఆ ఉరితాడు తెగి దబేల్మని నేల మీద పడ్డాడు. ఆ రోజుల్లో ఉన్న చట్ట ప్రకారం ఉరివేసిన తర్వాత నిర్ణీత సమయంలో అతడు చనిపోకపోతే ఉరికమ్మం మీద నుంచి దించాలి, లేదా ఉరితాడు తెగిపోయినా అతన్ని చంపకూడదు, మరణంలో నుంచి జీవానికి ఆయన్ని దాటించాలి. ఆ రోజుల్లో ఉన్న పద్ధతి. ఎప్పుడైతే ఉరితాడు తెగిపోయిందో మొత్తానికి ఆ అధికారులు భయపడతా నికోలస్ చక్రవర్తి దగ్గరికి వెళ్ళారు. రాజా రాజా, పలానా వాడికి ఉరివేశాం, కానీ ఉరితాడు తెగి నేల మీద పడిపోయాడు, వాడు బ్రతికున్నాడు రాజా అని అన్నారు. రాజు అన్నాడు, వాడికి ఇంకా భూమి మీద నూకలున్నట్లున్నాయి, వాడి ఏదో అంటారు కదా, వాడికి భూమి మీద నూకలు ఉన్నట్టున్నాయి, ఎంత అదృష్ట జాతకుడాడు అని ఆశ్చర్యపడి, వాడు ఎంత అదృష్ట జాతకుడు కదా, ఉరికమ్మం ఎక్కినా ఉరేసినా వాడు చచ్చిపోలేదు, తాడే దిగిపోయిందంటే ఎంత అదృష్ట జాతకుడు అని. ఇంతకీ ఉరికమ్మం నుంచి తప్పించబడిన తర్వాత వాడు ఏమన్నాడు ఆ అదృష్ట జాతకుడు అని అంటే, అప్పుడు వీళ్ళు అన్నారట, రాజా వాడు ఏమన్నాడంటే, జార్ చక్రవర్తి కానీ జార్ చక్రవర్తి కింద పనిచేస్తున్న అధికారులు కానీ శాతగానోళ్ళు అనుకున్నా కానీ మరీ ఇంత శాతగానోళ్ళు అనుకోలే. ఉరితాడు ఎట్లా అల్లాలో ఉరితాడు అల్లటం కూడా చేతగాని దద్దమలని నేను అనుకోలా అని అన్నాడు రాజా. ఏమన్నాడు వాడు? జారు చక్రవర్తులు చేతగానోళ్ళు అనుకున్నా కానీ ఉరితాడు ఎట్లా అలా అల్లాలో అల్లటం కూడా రాని చేతగానోళ్ళు ఎంత దద్దమలు అనుకోలేదు అన్నాడు రాజా అని అంటంతో అట్లా అన్నాడా, మనకు ఉరితాడు అల్లటం వచ్చో రాదో స్వయంగా నేనే అల్లి చూపిస్తానని ఈ సైజు పల్లెటూరులో గేదెలు మెడలకు కడతారు చూశారు కదా, ఈ సైజు ఉరితాడు అల్లి రాజు పర్యవేక్షణలోనే ఉరికమ్మం ఎక్కించి ఉరేసి చంపాడట.
నా వైపు చూడండి, వాడు చావటానికి కారణం ఏంటి? నాలుకే, నాలుకే. వాడు కూలిపోవటానికి కారణం ఏంటి? నాలుకే. చాలామంది కుటుంబాల్లో నాలుక సరిగ్గా ఉండకపోవటాన్ని బట్టి సంసారాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, కుటుంబాలు పతనమైపోతున్నాయి. తమ్ముడా, చెల్లి, నీ మాట తీరు ఎలా ఉంది ఒకసారి ఆలోచించు. మృదువైన మాటలు నీ నోట వస్తున్నాయా? కలహాన్ని రేపే మాటలు నీ నోట వస్తున్నాయా? సంసారాలు కూలిపోవటానికి నాలుకే కారణం, కట్టబడటానికి నాలుకే కారణం అని చెప్పడానికి బైబిల్లో రెండు సాదృశ్యాలు చెప్తాను. సొలొమోను కుమారుడు రెహబాము పరిపాలనకు వచ్చాడు. ఆ పరిపాలనా దినాల్లో సొలొమోను కాలంలో పన్నులు విధించాడు. దేని కొరకంటే తన ఇంటిని కట్టుకోవటానికి డబ్బు అవసరమై, దేవుని మందిరాన్ని కట్టడానికి డబ్బు అవసరమై ప్రజల దగ్గర నుంచి ఎక్కువ పన్ను వసూలు చేశారు. కుమారుడు రెహబాము కాలం వచ్చింది. ఇక అప్పుడు మందిరం కట్టే పని ఏం లేదు, మందిరపు నిర్మాణ పనులు ఏం లేవు. ప్రజలు వచ్చి అన్నారు, రాజా, మీ తండ్రి మమ్మల్ని ఎంతో చక్కగా పరిపాలన చేశాడు, కాకపోతే ట్యాక్స్ ఎక్కువగా కట్టాము రాజా, కొంచెం మా కాడి తేలిక చేయి రాజా, మా బరువు కాస్త తేలిక చేయి రాజా, ఇప్పుడేం మందిరం కట్టట్లేదు కదా అని అంటే, ఆ వ్యక్తి పెద్దల ఆలోచన తీసుకోకుండా ఈ కుర్రకారు ఆలోచన తీసుకొని వాళ్ళని పిలిచి అంటాడు, మా నాన్న మీ మీద 10 కిలోల బరువు మోపాడేమో, నేను 1000 కిలోల బరువు మోపుతా, నేను రాజుని, నేను చెప్పినట్లు చేయాల, చచ్చినట్లు చేయాలంతే. నేను ఎవరిని అనుకుంటున్నారు? దావీదు మనవణ్ణి. నేను ఎవరిని అనుకుంటున్నారు? సొలొమోను కుమారుణ్ణి అని కఠినంగా మాట్లాడాడట. చివరికి ఏమైందో తెలుసా? ఇజ్రాయేలీల 12 గోత్రాలు రెండుగా చీలిపోయి దావీదు కుటుంబానికి ఒక్క గోత్రం మిగిలింది, తతిమా గోత్రాలు. తతిమా గోత్రాలు విన్నారా? తతిమా 10 గోత్రాలు. యెరొబాము రాజు అయ్యాడు. నెట్ట నిలువున్న రాజ్యం రెండుగా చీలిపోయింది. తమ్ముడు, చెల్లి, నీ నోటి మాట సరిగ్గా లేకపోతే నీ సంసారం చీలిపోద్ది. చూడండి, మాట తీర్లు ఎలా ఉంటాయంటే, మనుషులు మాట్లాడుకునే పద్ధతులు ఎలా ఉంటాయంటే, ఆకలితో వచ్చాడు బ్రదరు, సరే ముద్ద అన్నం నోట్లో పెట్టుకున్నాడు, కాస్త ఉప్పు ఎక్కువైంది. ఉప్పు ఎక్కువైనప్పుడు పలసగా కలుపుకుంటే పోద్దిగా, మా ఓడి కలుపుకోడు. అదే తమ్ముడు అన్ని గుచ్చే చెప్పేది, మా ఓడి కలుపుకోడు పలచగా. ఆ ఒత్తుగా కలుపుకుంటా ఉప్పు ఎక్కువైతే భార్య వైపు చూసి ఉరి ఉరిముని చూసి ఏమంటాడు తెలుసా? అసలు నిన్ననేం సుఖమే, మీ అమ్మ నానాల, మీ అయ్య నానాల, తాడు చెట్టు అంత పెరిగావు, నీకు వంట కూడా నేర్పల, పెంపకం అట్టాడిది మరి అని అంటాడు. వాళ్ళ దాకెందుకు, వాళ్ళ దాకెందుకు? సమస్య ఎవరిది? నీది, నీ భార్యది. ఆమెను అనొచ్చుగా, అమ్మా నాన్న దగ్గరికి వెళ్తారు. ఈ అమ్మాయి ఏముంటుందో తెలుసా? ఏమండే మాటలు చక్కగా రానియండి, ఏదన్నంటే నన్ను అనండి, ఏదన్నంటే నన్ను అనండి, మా అమ్మ నాన్న అంటే ఒప్పుకోను అని అంటది ఆడబిడ్డ. ఆగి ఆగి ఇక మా వాడు ఏమంటాడు తెలుసా? ఏమే నోరు లేస్తుందంటే ఏంటి, నోరు పెద్దదవుతుందేంటి, మీ అయ్యని మీ అమ్మనే కాదు మీ చెల్లిని కూడా అంట. ఇక ఈ అమ్మాయి ఆగి ఆగి అంటది, ఇక మా అమ్మనే మా నాన్నే మా చెల్లినంటే నీ కాందానా కాందానంట. ఇక స్టార్ట్ చేస్తుంది. అక్క స్టార్ట్ చేసిందంటే వాడి పేణమన్నా పోవాలి, ప్రభు అక్కడన్నా జరగాలి. అప్పటి వరకు ఇక బబులు గమ్మేగా. చూడండి మాట తీరు. బైబిల్లో గిద్యోను ఉన్నాడు. గిద్యోను మిద్యానీయుల మీద అఖండమైన విజయాన్ని పొందితే ఎఫ్రాయిమీయులు గిద్యోనుతో వచ్చి గొడవాడతారు. ఇది న్యాయాధిపతుల గ్రంథం 8వ అధ్యాయంలో ఉంటుంది. ఏమంటారంటే, నువ్వు యుద్ధానికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఎందుకు పిలవలా? ఏ నేను నీ కంటికి ఆనలేదా? నీ కంటికి మేము కనపడలేదా? అవునులే, మేము ఎక్కడ కనపడతాం, మేమంత చీపుగా ఉన్నాం, యుద్ధానికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఎందుకు పిలవలా అంటే గిద్యోను ఏమంటాడు తెలుసా? అయ్యా, మేము మిద్యానీయుల మీద యుద్ధానికి వెళ్ళాం. మిద్యానీయులు ఎంత, ఆఫ్టర్ ఆల్ వాళ్ళు ఎలికి పిల్లలు లాంటి వాళ్ళు. ఆ ఎలికి పిల్ల లాంటి వాళ్ళు ఆ ఎలికి పిల్ల లాంటి వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు మాలాంటి పిల్లి పిల్లలు చాలయ్యా, మీరెవరు పులులు? చూసారా, మీరెవరు పులులు? అరే ఎలిక మీదకు పులులు ఎందుకు సార్, మాలాంటి పిల్లి చాలు అని అంటంతో ఏ లాభం అనికి అట్లానా, సర్లే సర్లే. యుద్ధం జరగాల్సింది సమాధానంగా మిగిలిపోయింది. కట్టబడుటకైనా కూలుటకైనా నాలుకే కారణం. తమ్ముడు చెల్లి, నోటికి తాళం వేసుకో, నోటికి తాళం వేసుకో. మూత వేయబడని ప్రతి పాత్ర అపవిత్రం. నోటికొచ్చినట్టు మాట్లాడితే సంసారం విచ్ఛిన్నమైపోతుంది. తస్మాత్ జాగ్రత్త. ఇజ్రాయేలు రాజ్యం రెండుగా చీలిపోయింది, నాలుక సరైంది కాకపోవటాన్ని బట్టి. గిద్యోను కాలంలో ఏకచక్రాధిపత్యంగా అనేక సంవత్సరాలు ఏలుబడి చేశాడు నాలుకను బట్టి. నాలుక జాగ్రత్తగా కాపాడుకుందాం, నోటికి తాళం వేసుకుందాం. అట్టి కృప దేవుడిచ్చునుగాక. తండ్రి, మాతో మీరు మాట్లాడిన మాటలకై స్తోత్రాలు. నోటిని జాగ్రత్తగా కాపాడుకునే కృప దయచేయి. కాని మాట ఏది మా నోట రాకూడదు. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తున్నాను. యేసు నామం పేరిట నీ ప్రజలు దీవించబడుదురుగాక, నీ ప్రజలు ఆశీర్వదించబడుదురుగాక, వారి పిల్లల పిల్లలు మీ దీవెన చూచుదురుగాక. నోటికి తాళం వేసుకొని జాగ్రత్తగా మీ సన్నిధిలో బ్రతుకుదురుగాక. యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.